నమస్తే, V S ninety nine news కి స్వాగతం. జవహర్ నగర్ ఓ మహిళా మావోయిస్టును పోలీసు కోవర్టుగా ముద్ర వేసిన మావోయిస్టులు దారుణంగా హతమార్చారు. ఈ ఘటన తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చెన్నాపురం సమీపాన చోటు చేసుకుంది. మావోయిస్టు పార్టీకి చెందిన పల్లెపాటి రాధా అలియాస్ నిల్సో ఇరవై ఆరేళ్ల పోలీస్ కోవర్టుగా వ్యవహరిస్తోందనే నెపంతో మావోయిస్టులు హతమార్చారు. మృతదేహాన్ని బుధవారం తెల్లవారుజామున చర్ల మండలం చెన్నాపురానికి వెళ్లే దారిలో గల సిఆర్పీఎఫ్ క్యాంపు సమీపాన వదిలేశారు. మృతదేహం వద్ద Maoist party Andhra Odisha border special zonal committee కార్యదర్శి గణేష్ పేరిట ఒక లేఖ కూడా ఉంచారు. ఈ మేరకు పోలీసులు ఆమె మృతదేహానికి భద్రాచలం ప్రభుత్వ వైద్యశాలలో శవ పంచనామా వేయించాక కుటుంబ సభ్యులకు అప్పగించారు. కాగా రాధ మెడకు ప్లాస్టిక్ తాడు కట్టి చెట్టుకు లాగడం ద్వారా ప్రాణం తీసినట్టు తెలుస్తోంది. మావోయిస్ట్ మావోలు ఉద్యమంలో చేరిన నిల్సోను బయటకు తీసుకురావడానికి ఆమె కుటుంబ సభ్యులపై పోలీసులు తీవ్రమైన ఒత్తిడి చేశారని, ఈ క్రమంలోనే ఆమె తమ్ముడు సూర్యాని ఉద్యోగం పేరుతో పోలీసులు లొంగదీసుకున్నారని మావోయిస్టులు విడుదల చేసిన లేఖలో పేర్కొన్నారు.
పోయిన పిల్ల వస్తుందంటే నిమ్మలంగా ఉంటుంది అని అనుకు అనుకున్న వరకల్లా మళ్ళీ ఏమైందంట, ఈ మూడు రోజుల తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ ఏమైంది నా బిడ్డ కానీ కొట్టుకొని మొత్తుకుంటున్నా కొట్టుకుంటుంటే అయిపోయింది అని అన్నది. అయిపోయింది అని వరకల్లా చెప్పేసి వెళ్ళిపోయినట్టు ఆయన. ఇక వెళ్ళిపోగా ఇక
అవి ఎట్లా ఉంటారు?
మళ్ళీ ఏమైంది నా బిడ్డ కానీ కొట్టుకొని మొత్తుకుంటున్నా కొట్టుకుంటుంటే అయిపోయింది అని అన్నది. అయిపోయింది అని వరకల్లా చెప్పేసి వెళ్ళిపోయినట్టు ఆయన. ఇక వెళ్ళిపోగా ఇక
అవి ఎట్లా ఉంటారు?
పోయేటప్పుడు ఫోన్ చేస్తే ఓకే. మరి బండి కూడా అదే చెప్పిన, సామాన్ పోయేటప్పుడు ఫోన్ చేస్తే.
నయమా తల్లి, నయమా, నయమా, నీకెంత కఠినమైపోయింది అమ్మ నీ మీదికి. నా బిడ్డ నాయమ్మా, నీకు జరగనన్న బాధని మీర రాజా కొడుకులకు నాయరాదా నా బిడ్డ. ఏడు సంవత్సరాలు కట్టు చేపించుకొని లోటు కట్టు చంపేది రా బిడ్డ నిన్ను. నాయమ్మా, నాయమ్మా.
రిలీజ్ చేసింది కదా, దాంట్లో ఏముందంటే మేమే చేసిన ఫ్యామిలీ మొత్తం చేసి ఆమెను మా దిక్కుంది ఏజెంట్గా పోలీస్ ఏజెంట్ లెక్క మాట్లాడినట్టు చేసారు. అది ఫేక్. అది ఎందుకైందంటే మా అక్క కనిపించకపోతే మాకు భయం అయ్యి కేసు పెట్టినాం. అది పోలీస్ స్టేషన్లో పెడితే అది ఎన్ఐ వాళ్ళు తీసుకున్నారు. ఆ కేసు అయినప్పుడు పెట్టినాము, వాళ్ళు జైల్లో ఉన్నారు ఇప్పుడు. అది ఏమైందంటే దాన్ని కోవిడ్ లాగా కన్వర్ట్ చేసేసారు అన్న. అది కోవిడ్ కోవిడ్ అని చెప్పి ఆమెని చంపేసారు కదా, నిజమే కానీ ఇప్పుడు అది కోవిడ్ అని చెప్పి చంపేశారు. కోవిడే కాదు, మాకు టచ్ వచ్చింది కానీ అమ్మ ఎట్లుంది నాన్న ఎట్లుంది తప్ప ఏం అడగలేదు, అంతే తప్ప పోలీసులతో టచ్ లేదు. ఇంకోటి నా మీద పెట్టారు, సూర్యప్రకాష్ నేనే వాళ్ళ తమ్ముడిని, నా కింద ఐదు మంది ఉన్నారని చెప్పింది. అక్కడ క్రియేట్ చేసిన ఒక గ్యాంగ్ ఉంది, నాకు ఐదు మంది ఉన్నారు, నేను ఒక లీడర్ని, ఏజెంట్, పోలీస్కి ఏజెంట్ అంటే నేను కాదు, నేను ఒక స్టూడెంట్ని, ఇప్పుడు ర్యాపిడో వేసుకుంటే ఒక అబ్బాయిని అంతే. రీసెంట్గా మ్యారేజ్ అయింది నాకు. అలాంటి నాకు కింద గ్యాంగ్ ఉంది, కొన్ని కోటి రూపాయలు ఇచ్చారు, కొన్ని ఉద్యోగాలు ఇస్తారంటే చూసి తెలుస్తుంది కదా మీకే. మాకు అవన్నీ సంబంధం లేదు. కానీ అనవసరమైన కేసులు పెట్టి అక్కని చంపేసి కోవిడ్ అంటే ఎంతవరకు న్యాయమో అది ఇక ప్రభుత్వానికి తెలవాలి. ఇంకోటి ఏంటంటే కోవిడ్ కోవిడ్ అని చంపారు, కనీసం ఒక ఆడపిల్ల నాకు గుర్తులేదా? ఇంకోటి ఏంటంటే దళిత అమ్మాయిని చంపేసారు. నిన్న మొన్న వచ్చిన ఇద్దరు ముగ్గురు మంచిగా వచ్చారు, వాళ్ళు క్యాస్ట్ ఎక్కువనా మాకు క్యాస్ట్ తక్కువనా? వాళ్ళు మంచిగా వచ్చి మంచిగా ఉన్నారు. ఆడపిల్ల ఇద్దరు వచ్చారు, ఒకడు వచ్చిండు మంచిగా ఉన్నాడు. ఇక్కడ ఒక ఆడపిల్ల దళిత అమ్మాయి బయటకు వస్తుంది అంటే మాత్రాన ఆమె గొంతు ఉరేసి మరీ చంపేసారు చెట్టుకి. నడి రోడ్డు మీద పడేసి పోతే శవం కుక్కలకుంటే ఎవరో ఫోన్ చేసేదాకా ఆమెను చంపింది కూడా పంతొమ్మిది తారీఖు. అది కూడా నక్సలైట్ ఏమో మావోయిస్ట్ వాళ్ళు స్టేట్మెంట్ పంపినప్పుడు డేట్ చూస్తే పంతొమ్మిది తారీఖు ఉంది మాకు. పద్దెనిమిది తారీఖు ఏమైందంటే మాకు కాల్ వచ్చింది. అది అక్కని అనుకున్నా కానీ అక్క కాదు, ఒక మెసేజ్ వచ్చింది, కాల్ వచ్చింది, కానీ అక్క మాట్లాడలేదు, సైలెంట్గా ఉంది. మేము ఏమనుకున్నాం అక్క వచ్చేస్తుంది అనుకుని మేము రెడీగా ఉన్నాం, కానీ రాలేదు. ఏమైందంటే అక్క రాలేదు. నెక్స్ట్ డే రోజు స్టేట్మెంట్ వచ్చేసింది నైన్టీన్త్కి, కానీ నైన్టీన్త్కి మాకు రాలేదు. ట్వంటీ ఫస్ట్కి మాకు తెలిసింది, తెలిసిన వాళ్ళు చెప్పారు చనిపోయిందని. అంటే టూ డేస్ వరకు అక్క ఇక్కడ కూడా తెలియదు మాకు, రోడ్డు మీద ఉందని తెలిసింది. తర్వాత వాళ్ళు అక్కడ లోకల్ పోలీస్ వాళ్ళు చెర్ల వాళ్ళు తీసుకుని హ్యాండ్ ఓవర్ చేసుకుని మాకు కాల్ చేస్తే నిన్న పోతే ఈరోజు తీసుకొచ్చినాం. అట్లా సార్ మాకు చేసినందుకే మాకు కొంతమంది డౌట్ వచ్చి ముగ్గురు మీద కేసు పెట్టినాం.
ఆ!
అది ఎన్ఐ వాళ్ళు తీసుకున్నారు, అలా అరెస్ట్ కూడా చేసారు. దాని తర్వాత నుంచి కోవిడ్ అని చెప్పి తీసుకొచ్చారు, ఇది క్రియేట్ చేసారు అంతే తప్ప ఎవరితో టచ్ లేదు, పోలీసు వాళ్ళతో ఎవరితో లేదు.
హ్మ్.
కోవిడ్ అయితే కాదు, మనస్ఫూర్తి అక్కడనే ఉన్నది. మధ్యలో కూడా కాల్ చేసింది మాకు త్రీ ఇయర్స్ బ్యాక్, అక్క కూడా వచ్చేసి అక్క అంటే రానన్నది, నేను అక్కడనే ఉంటానని చెప్పింది. అలాంటి అమ్మాయిని మీరు ఎట్లా చంపుతారు సార్? ఒక నక్సలైట్ నమ్ముకున్న సార్, నక్సలైట్ చంపేస్తే రోడ్డు మీద ఉరితీసి రోడ్డు మీద పడేసారు, అది కరెక్ట్ కాదు. అది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదా.
పది సంవత్సరాలు అయింది ఇప్పుడు అందులో పోయి.
హ్మ్.
అది పోయిన విషయం కూడా మాకు తెలియదు. ఇట్లనే మేము వస్తున్నాము అన్న నేను అనేసి మా తమ్ముని ద్వారా ఫోన్ చేస్తే సరే మా చెల్లె మా దగ్గరకు వస్తుంది అనేసి మేము సంతోషపడ్డాం. కానీ ఇట్లా శవంలాగా రోడ్ల మీద పడేసి మమ్మల్ని టార్చర్ పెడతారనేసి ఇంతవరకు మాకు తెలియదు.
ఈ దళితులు అంటే ఇంత హీనంగా చూస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఎందుకు టార్చర్ పెట్టారు?
సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తాడు? ఏం సలహా ఇస్తాడు మాకు? ఏం న్యాయం చేస్తాడు? మాకు మాకు ఈ న్యాయం అనేది జరగాలి అండి.
అంటే సో మీ సొ ఎట్లా?
నేను ఇంటికి పెద్దోడిని.
ఆ!
మా చెల్లె లేనందుకు మేము పదేళ్ళ నుంచి కూడా చాలా నలుగురం అండి.
ఎ ఎంతమంది మొత్తం పిల్లలు?
ఇద్దరు మా తమ్ముడు, ఇద్దరు చెల్లెలు నాకు.
హ్మ్. ఇప్పుడు ఇవి ఎన్నో
ఇద్దరు మేము మూడో మంది.
ఓహ్! అంటే ఏం చెప్పలేదా మరి మీ ఇంట్లో ఇట్లా?
మాకు ఏం చెప్పాలని మేము అక్కడ స్కూ కాలేజీలో చదువుకుంటున్నాం అంటే మేము నమ్మినాం. కానీ ఎవరో నేర్పిన మాటలకు మాకు చెప్పక చేయకుండా ఆ పోయిన విషయం కూడా మాకు తెలియదు. చదువుకుంటుంది కదా, ఒకసారి ఇటు కనబడతలేదు అంటే ఎన్ని రోజులైనా కనబడతలేదు అని మేము మిస్సింగ్ కేసు కూడా పెట్టినాం. మిస్సింగ్ కేసు పెడితే కూడా దర్యాప్తు చేస్తున్నాం అనేసి పోలీసు వాళ్ళు కూడా చెప్పుకుంటూ ఇది మభ్య పెట్టుకుంటూ ఈ పది పది సంవత్సరాలు కూడా గడిపారు. లాస్ట్కి వస్తే ఇప్పుడు శవంలో చూపించారు మాకు.
కో కోవట్ అని
పాపని చూపియలే మాకు.
మాకు పాప
చెప్పి తీసుకొచ్చారు సార్ ఆ కేసు. అది కోవటే కాదు అక్క, ఎక్కడ నుండి
హ్మ్.
ఆమె స్టూడెంటు
అక్కడనే అక్కడ దిక్కే కోవటే కాదు, ఆమె ఎవరితో కోవటిగా లేదు, ఇక్కడ పిఎస్తో టచ్ లేదు. కాకపోతే క్రియేట్ చేసిర్రు ఎవరు, అది తెలిసిన వాళ్ళు చేసారు, అది ఎవరో తెలియదు, కానీ మా మీద వచ్చింది అది.
చనిపోయిందని ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మనం ఎట్లా చేయకుండా ఉంచాలి.
కోవిడ్ అని తీసుకొస్తే ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
మా సంతకాలు లేకుండా పోస్ట్ మార్టం చేసి ఆల్రెడీ బండ్లే ఆ అంబులెన్స్ బండ్లో పెట్టేసారు, తీసుకోపోండి అని చెప్పి పేపర్ మీద రాసుకొని పంపించేసారు.
ఎయిటీన్ ఇయర్స్ చేస్తుంది.
మాకు ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాలేదు మాకు.
మేము సంతకాలు కూడా పెట్టలే.
మీ సంతకాలు కూడా పెట్టలేదు.
అయిపోయిన తర్వాత గిట ఎవరు వచ్చి ఏం చెప్పిరో మాయ మాటలు చెప్పిరో అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత తెలిసింది మా మాకు, ఎవరి దారినో తెలిసింది మాకు అమ్మాయి ఇట్లా పోయింది అనేసి.
ఏమని ఏమని?
ఈ ఇంట్లో అదే నక్సలైట్లో కలిసిందని ఎవరో చూసి చెప్తేనే మాకు తెలిసింది. అప్పటి వరకు మాకు తెలియలేదు. అప్పటికి ఇప్పటికి మాకు ఇంకా మాట లేవు, అమ్మాయిని చూడడం కానీ ఏది లేదు మాకు, ఏది లేదు. ఉంటే గిట ఎప్పుడో తెచ్చుకునేటోళ్ళం కదండి, మాకు తెలిసి ఉంటే గిట్ట ఎప్పుడో తెచ్చుకునేటోళ్ళం కదా. మాకు మా అమ్మాయి దాంట్లో ఉంటే గిట్ట ఎందుకు వచ్చేది ఉన్నది, ఒక తమ్ముడు ఉన్నాడు, ఒక అన్నున్నాడు అనేసి అని వచ్చేసేది కదా, తెచ్చుకునేటోళ్ళం కదా. ఇట్లా చచ్చిపోతే గిట్ట షో నేను తెచ్చుకునేటోళ్ళం మేము.
మంచినప్పుడు పోయిందంటే
పాపకి సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు పోయింది.
ఇప్పుడు ఎంత ఉంటుంది? ఇప్పుడు ఎన్ని ఏళ్ళు?
ఇప్పుడు ఇరవై ఏడు ఏడు సంవత్సరాలు, ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఉంది.
ట్వంటీ సిక్స్ ఉంటుందండి. ఇప్పుడు కాదండి, చిన్న ఆపరేషన్ చేయాలని కూడా భర్త సైన్ తీసుకుంటారు. అలాంటిది మేము మాకు రెండు రోజుల ముందు ఫోన్ వచ్చింది, ఇక్కడ నుండి అక్కడ నుండి ఫోన్ వచ్చింది.
ఏమని వచ్చిందమ్మా?
మీ పాప ఇంటికి వస్తుంది అనేసి అని ఎవరు పోలీసు వాళ్ళే ఫోన్ చేసి చెప్పారు. అలాంటప్పుడు పోలీసు వాళ్ళకి తెలుసు ఏంది ఈ ఇల్లు ఇక్కడ ఇంద్రనగర్లో ఈ అమ్మాయి ఉంటుంది అనేసానని. ఆ పోలీసు వాళ్ళే మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి మీ అమ్మాయి ట్రీట్మెంట్ అవుతుంది, ఇంజక్షన్లు ఇస్తారని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ మూడో రోజు నాడు వచ్చి మీ అమ్మాయి చనిపోయింది అనేసి అని నిన్న వచ్చి చెప్పి తీసుకొని వెళ్ళారు.
అంటే దేని గురించి, ఎందుకు ఇంజ్యూర్ ఏమైందని చెప్పి
అంటే తల్లికి చెప్తే ఆ తల్లి అప్పుడు ఆ టైంలో ఎవరు లేరండి ఇంట్లో. తల్లికి చెప్పింది మీ బిడ్డ చనిపోయింది అన్న వరకు తల్లి వెళ్ళిపోయింది, స్పాట్లో వెళ్ళిపోయారు వాళ్ళు.
ఎవరు చేశారండి ఫోన్?
పోలీసు వాళ్ళే ఫోన్ చేసారు. పోలీసు వాళ్ళు ప్లస్ నక్సలైట్లు కమ్మకేసి ఇద్దరు అమ్మాయి ప్రాణం తీసారు. దీనిలో పోలీసు వాళ్ళ చేయి కూడా ఉన్నది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఇది దీనికి ఎలాంటిది కూడా అది లేదు.
ఎప్పుడు వచ్చింది ఫోను?
నిన్న వచ్చింది, నిన్న వచ్చి పోలీసు వాళ్ళు చెప్తేనే కదా మాకు తెలిసింది అమ్మాయి చనిపోయింది అనేసి అని. ఎక్కడ అనేసి అంటే అడ్రస్ చెప్తేనే కదా పోయేసి మా అక్క పోయి తీసుకొని వచ్చింది. వాళ్ళు చెప్తే మాకు ఎవరు చెప్తారు? నక్సలైట్లు అయితే వాళ్ళకి ఫోన్ చేస్తే మాకే చెప్పారు కదా, మీ అమ్మాయిని మేము చంపేసినాము తీసుకొని వెళ్ళండి అనుకొని పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తేనే కదా మాకు తెలిసేది. అంతే కదా. అక్కడ వాళ్ళకి ఎవరికి తెలుసు? ఎక్కడ భద్రాచలం దగ్గర అక్కడ వాళ్ళకు మా మా స్టేజ్ అదేమన్నా మా ఇప్పుడు దళితులు అనేసి అని ఇప్పుడు తెలిసిందా?
మేము పోయేంత వరకైనా వాళ్ళకు ఉండాలి కదన్న.
అమ్మాయి పోయేసి అమ్మాయి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్లో పోయింది బయటికి, అప్పుడు తెలీదా దళితులు అనేసి అని? దళితులు అంటే అంత హీనంగా ఉన్నారా అండి? నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా, దళితులు అంటే అంత హీనంగా ఉన్నారా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా ఇప్పుడు, దళితులు అంటే ఇట అంత హీనంగా ఉన్నారా? అంత చంపే అంత పరిస్థితి ఆ దళితులు అంటే ఇట? ప్రతి ఒక్క దానికి దళితులు అవసరం. ఫస్ట్ ఒక శవం చనిపోయినా కూడా దళితులే రావాలి, ముందర నడవాలంటే డప్పు కొట్టాలంటే దళితులే రావాలి. దళితులు అంటే అంత హీనంగా ఉన్నారా? నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నానండి, నిలదీస్తున్నాను నేను. అందుకే సీఎం రెడ్డి గారు మీకు దయచేసి అడుగుతున్నాను, మాకు మాత్రం దళితులకు మాకు న్యాయం జరగాలి, ఈ అమ్మాయికి న్యాయం జరగాలి. అమ్మాయికి ఎవరు లేరు, గరీబోలు వాళ్ళు. ఏదేదో ఏదో మొత్తం దీనిలో పోలీసు వాళ్ళు నక్సలైట్లు కుమ్మక్కైతే మా అమ్మాయి చంప చంపడం జరిగింది. కాబట్టి మాకు న్యాయం జరగాలి. ఆ తల్లిదండ్రులను చూసి మీరు కనికరించండి, ఇదే నా మనవి. ఇది చనిపోయింది వచ్చి తీసుకొని వెళ్ళండి.
ఓకే, అంటే హాస్పిటల్లో ఉంది ట్రీట్మెంట్ చేస్తామని చెప్పినారు.
అది మొన్న
మొన్న ఏమన్నారు?
మొన్న ఇంజక్షన్లు ఇస్తున్నాము, బాగాలేదు మీ పాపకి ఇంజక్షన్లు ఇస్తున్నామని మొన్న చేసి చెప్పారు. నిన్నేం చెప్పారు? చనిపోయింది, పోస్ట్ మార్టం అయిపోయింది అంటే పోస్ట్ మార్టం ఒక తల్లి, అలాంటి తల్లి లేనిది పోస్ట్ మార్టం ఎట్లా చేస్తారండి?
చిన్న భార్యకు ఆపరేషన్ అయితే సంతకం లేనిది ఆపరేషన్
అంటే ఎట్లా
తల్లి లేనిది పోస్ట్ మార్టం ఎట్లా చేసి చేసిర్రు?
చేయరు, ఆపరేషన్ చేయరు.
దీన్ని ఆలోచిస్తే ఇట మరి పోలీసు వాళ్ళు నక్సలైట్లు ఇద్దరు కుమ్మకాయ అయ్యిండ్రు, కుమ్మకాయ ఈ పని చేసిర్రు, కుమ్మకాయ ఈ పని చేసిర్రు.
ఒకరు పోయి సంతకం పెడితేనే ఆపరేషన్ చేస్తారు.
అంటే మొన్న ఫోన్ చేసినప్పుడు మీకు అంటే ఎట్లా గాయాలైనాయని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఏ హాస్పిటల్ అని చెప్పినారు?
ఏ హాస్పిటల్లో ఉన్నాము అనేసి అని చెప్పలేదు, గాయాలైన ఇంజక్షన్లు ఇస్తున్నాము అనేసి.
దేనివల్ల దేనివల్ల గాయాలైనాయని?
మా మా అక్క ఏం అవన్నీ అడగలేదండి, దేనివల్ల అయిందనేసి అని ఏం అడగలేదు.
ఓకే.
ఇంటికి వస్తుంది అంటే నమ్మింది.
ఇంటికి వస్తున్నా వస్తుంది మీ పాప మంచిగా వేసి ఇంటికి వస్తుంది అనేసి సంతోషం ఉంటుంది తల్లికి. అంతేగాని మళ్ళీ నిన్న ఫోన్ చేసుకొని చనిపోయింది మీ పాప వచ్చి తీసుకొని వెళ్ళండి అనేసి ఫోన్ చేసిర్రు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఆ అమ్మాయి అందరికీ నక్సలైట్లు అంటే అందరికి బాగు చేస్తారనేసి అని అనుకుంటారు కానీ ఇట్లా చంపి పంపిస్తారండి. ఆ రోజు తెలియదండి దళితులని, ఈరోజు తెలిసిందా దళితులని? దళితులని ఈరోజు తెలిసిందండి, ఆ రోజు తెలీదా దళితులు అంటే? నేను అదే నేను అడుగుతున్నా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అదే అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారిని అదే అడుగుతున్నాను, దళితులని అంత ఈజీగా తీసి పాడేయకండి, అంత ఈజీగా తీసి పాడేయకండి. దేనికైనా దళితులే ముందుండేది, ఎక్కడ చనిపోయినా కూడా దళితులే ముందుండేది. మేము ముందు నడుస్తున్నామా, రెడ్డి చనిపోనియండి, ఎవరైనా కమ్మలు చనిపోని ఎవరైనా ఉండరు, మేము పోంది అక్కడికి ఎవరి శవం కూడా ఎత్తరు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి దయచేసి అడుగుతున్నాను, మా ఈ అమ్మాయికి మాత్రం న్యాయం జరగాలి.